హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు ఒకసారి ఇలా బనానాతో కేక్ చేయండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది. బయట తీసుకునే బదులు ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండి బెల్లంతో ఇలా కేక్ చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ప్రిపరేషన్ టైం కూడా పెద్ద ఎక్కువ తీసుకోదు. కేక్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. బనానాలు బాగా ముగ్గిపోతే ఒక్కొక్కసారి పాడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి కేక్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా చేసి పెడితే మీ పిల్లలు ఇంకా ప్రతిసారి కేక్ చేయమ్మా అని అడుగుతారు, అంత బాగా వస్తుంది taste. Baking powder, baking soda లేకపోయినా సరే ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చెప్పానండి, ఒకసారి చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే banana cake తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 1 కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును యాడ్ చేసుకోవాలి, పావు టీ స్పూన్ వరకు. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, దానితో పాటే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ కనుక అవైలబుల్గా లేకపోయినా పర్వాలేదండి, బేకింగ్ సోడాతో కూడా బాగుంటుంది కేక్ అనేది. లేదా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా రెండు అవైలబుల్గా కనుక లేకపోతే ఈనో పౌడర్ ఉంటుంది కదండి, ఇలాంటి చిన్ని ప్యాక్ తీసుకుని ఒక 2 స్పూన్స్ పాలలో కలుపుకుని ఆ పాలను యాడ్ చేసుకోవాలి. దీనిలో మనకి విలేజర్లో కూడా అవైలబుల్గానే ఉంటుందండి ఈనో పౌడర్ అనేది. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకపోతే ఈనో పౌడర్తో ట్రై చేయండి, ఇలా కూడా బాగుంటుంది కేకు. తర్వాత ఈ పౌడర్స్ అన్నీ ఒకసారి మొత్తం బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాగా ముగ్గిన అరటి పళ్ళను 2 తీసుకోవాలండి, 2 అయితే సరిపోతుంది. ఏ బనానాతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అరటి పళ్ళు అనేది బాగా ముగ్గిపోయి ఉంటే మనకి కేక్ అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. అరటి పళ్ళను ఇలా ముక్కలు చేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకుని దానిలోకి హాఫ్ కప్ వరకు బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నా. మీరు బెల్లం కనుక తీసుకున్నట్లయితే చిన్ని చిన్ని ముక్కల్లాగా తరిగి వేసుకోండి, పెద్ద ముక్కలు లేకుండా మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం ప్లేస్లో మీరు షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్ అయితే సరిపోతుందండి మీకు తీపి అనింది, ఎందుకంటే అరటిపళ్ళు అనేది ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి. తర్వాత పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేశాను. ఇలాంటి కేక్ రెసిపీలో నువ్వుల ఆయిల్ అయినా వేరుశనగ ఆయిల్ అయినా పనిచేయవండి, ఫ్లేవర్ అనింది ఫ్లేవర్లెస్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ని పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో యాడ్ చేస్తున్నా. దీనికి బదులుగా మీరు ఒక 2 ఎలాచిని కూడా యాడ్ చేసుకోవచ్చు, వెనిలా ఎసెన్స్ కనుక అవైలబుల్గా లేకపోతే. తర్వాత వీటిని ముక్కలేమీ లేకుండా ఇలా క్రీమీగా వచ్చేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన పాలను హాఫ్ కప్కి కొంచెం తక్కువలో పాలను యాడ్ చేసుకుని ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత పౌడర్స్ కలిపెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దానిలోకి ఈ బెల్లం పేస్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. పాలు ఏం యాడ్ చేయకుండా ముందు పిండిని గట్టిగా కలుపుకోవాలండి. తర్వాత మనకి కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ సేమ్ డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. ఒకేసారి పాలు ఎక్కువ వేసి కలిపేస్తే ఉండలు ఫామ్ అయిపోయి కలుపుకోవడానికి కష్టమవుతుందండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఇలా రిబ్బన్ లాగా ఫామ్ అవ్వాలి. తర్వాత ఈ గిన్నెలో అయితే మీరు కేక్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకుని గోధుమ పిండి చల్లుకుని దానిలోకి ఈ కన్సిస్టెన్సీని వేసుకోవాలి. గిన్నెలోకి యాడ్ చేసి గిన్నెను ట్యాప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కేక్ కుక్ చేసే ముందే దలసరి గిన్నె స్టవ్ మీద పెట్టుకుని దానిలోకి స్టాండ్ పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు హీట్ అవ్వనివ్వాలి. ఇక్కడ నేను కుక్కర్ పెట్టుకున్నానండి. అలానే స్టాండ్ ప్లేస్లో మీరు ఇసుక వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకోవచ్చు, లేదా కర్రీ బౌల్స్ ఉంటాయి కదా స్టీల్వి, ఆ గిన్నెను బోర్లించన్నా పెట్టుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత జాగ్రత్తగా కేక్ గిన్నె దాని మీద పెట్టేసుకుని బెల్ట్ లేకుండా కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీడియంలో పెట్టి ఒక 20 నిమిషాలు, తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక పావు గంట కుక్ చేసుకోవాలి. అదే మీరు లోతు ఎక్కువ ఉన్న గిన్నె తీసుకున్నట్లయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందండి కేకు కుక్ అవ్వడానికి. నేను 35 నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నా. చూసారు కదా, మనం ఇలా చెక్ చేస్తే చాక్ అనేది మనకి నీట్గా బయటకు వచ్చేయాలి. మనకి ఇది రెడీ అయిపోయిందండి. తర్వాత కుక్కర్లోంచి కేక్ గిన్నె తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దానిలోనే వదిలేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కేక్ బాగా చల్లారిన తర్వాత చాక్తో కేక్ని ఇలా చుట్టూ ఒకసారి బాగా కలుపుకుని దాని మీద మూత పెట్టుకుని కేక్ గిన్నె బోర్లించుకుని ఇలా ట్యాప్ చేసినట్లయితే మనకి కేక్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే banana cake. టేస్ట్ అయితే భలే ఉందండి, పిల్లలకైతే భలే నచ్చుతుంది. ఈ కేక్ 2 డేస్ అయితే బయట ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4 to 5 days వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా కేకు? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.